అసెంబ్లీలో స్పీకర్ను ఏకవచనంగా భావిస్తూ మాట్లాడిన తీరును ఖండిస్తూ చిన్నశంకరంపేటలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సాన సత్యనారాయణ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి దిష్టిబొమ్మలను దగ్గం చేశారు అనంతరం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సాన సత్యనారాయణ మాజీ సర్పంచ్ రాజరెడ్డి గోపాల్ రెడ్డిని మాట్లాడుతూ పది సంవత్సరాలు పాలన చేసిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అసెంబ్లీలో శాసనసభ స్పీకర్ను ఏకవచనంగా సంబోధించాలని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు మాజీ మంత్రులు పదేళ్ళు పాలన చేసిన మంత్రులు మరి ఏదైతే శాసనసభ స్పీకర్ను హౌజులో మరి ఏదైతే ఏకవచనంగా మాట్లాడడం తీవ్రంగా చిన్న మండల పక్షాన ఖండిస్తా ఉన్నాం మరి వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేసుడు కరెక్ట్ కాదు మరి ఏదైతే ఉన్నదో దానివల్లనే మరి చట్టం ప్రకారం సస్పెండ్ చేయడం జరిగింది దానికి విరుద్ధంగా వాళ్ళు ఇంకా ప్రెస్ మీట్ పెట్టు మంత్రులు అదైతే మేము చిన్న మండల కాంగ్రెస్ పార్టీ పరంగా హెచ్చరిస్తున్నాం మరి ఏదైనా ఉంటే సూచనలు ఇయ్యాలే ప్రతిపక్షం కానీ మరి ఏకవచ్చనంలా ఒక దళిత స్పీకర్ మరి దళిత స్పీకర్ను అవమానం పంచడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇక ముందు కూడా అట్లా జరిగితే తీవ్రంగా దాడులకు మరి మరి చేయవలసి వస్తుంది దానికి మరి సక్రమంగా వాళ్ళు ఉంటే సూచనలు ఇయ్యాలి అసభ్య పదజాలతో ఒక దళిత స్పీకర్ను అవమానించడం మేము తీవ్రంగా మండల కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి దేవాలయంగా మనం అసెంబ్లీలో ఒక దళిత నాయకుడిని ఎంతో కష్టపడి ఒక దళిత నాయకుడు అంచెలంచెలుగా ఎగి రాష్ట్రానికి ఒక స్పీకర్ హోదా ఉంటే మరి అది ఏం మంత్రిగా వేసిన ఇద్దరు కేటీఆర్ గారు మరి అదే జగదీష్ రెడ్డి గారు మరి గత పదేళ్లలో మీ అహంకారానికి మరి ఈ రాష్ట్రాన్ని దోచుకున్న పది ఏళ్ల విధానాన్ని చూసినట్లయితే సీఎం గారు చాలా చక్కగా ఇప్పుడు మరి మీరు ఏదైతే స్కీమ్లు పెట్టారో ప్రతి స్కీమ్ లో చేశారు ఈ రాష్ట్రాన్ని దివాదానికి దావ మరి సంపన్నమైన తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా అప్పులో ఊపిదిప చేసి ఏడు లక్షల కోట్లు అప్పులు చేసి ఇలా నిరుద్దుగా మరి మొగాల మీద నొసలిపోయిన మరల శాసనం రాసిన చరిత్ర ఎవరకన్నా ఉన్నది ఉన్నదంటే అది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్నది మరి ఒక దళిత నాయకుడిని అవమానించడం ఇది సరైనది కాదు మరి కేటీఆర్ గారు మీకు కూడా చెప్తున్న మీ అహంకారం ఉంటే మీ దుర అహంకారం ఉంటే మీ గదిలో పెట్టుకోలే కానీ మా దళిత నాయకులు ఎప్పుడారు మీరు అట్లా చూస్తే తప్పకుండా భవిష్యత్తులో భౌతికంగా దాడులు చేస్తాం మరి దేనికి కూడా భయపడడం మేము ప్రజాస్వామ్య ఇలా ప్రజల పరిపాలన జరుగుతుంది మరి దొరల గడిన పరిపాలన జరుగుతలేదు మరి గతంలో గడిల పరిపాలన జరిగింది ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కావాలంటే మంత్రులకు ఎమ్మెల్యేకు ఇవని పరిస్థితి పది ఏళ్లలో ఉండే కానీ ఇవాళ సామాన్య కార్యకర్త సామాన్య పౌరుడు అయినా మా ముఖ్యమంత్రి గారు మరి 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 దర్వాజాలు ఫుల్లా ఉన్నాయి మీరు రావచ్చు మీ సమస్యలు మరి చెప్పుకోవచ్చని చెప్పడం జరిగింది మరి గతంలో చూసినట్లయితే ఏ వ్యవస్థను చూసినా దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు ఏ ఒక్క వ్యవస్థను చూసినా ఎంఆర్ఓ వ్యవస్థను చూసినా ఎంపీడీఓ వ్యవస్థ చూసినా రెవెన్యూ వ్యవస్థను చూసినా ఇసుక వ్యవస్థను చూసినా మరి జడ్పీటీసీ చూసినా ఎంపీని చూసినా ఎమ్మెల్యేలను చూసినా ఎవ్వరికే పని లేక కేవలం మీ నలుగురు కుటుంబంలోనే నాలుగు దిక్కులు వరచుకుని ఈ రాష్ట్రాన్ని మరి దివాళీ తీసడానికి మీ కుటుంబమే కారణం తప్పకుండా భవిష్యత్తులో మరి మా కేటీఆర్ గారు మా సారీ మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు చందపల్లి జైల్లో మీకు సిబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని భవిష్యత్తులో ఆల్రెడీ మీ సోదరు వచ్చినది టిఆర్ఎస్ పార్టీకి అలవాటే దళితులను ఒక మంత్రిగానే వాళ్ళ పార్టీకి సంబంధించిన దళిత రాజా చేస్తేనే మార్చడం జరిగింది దళితులంటేనే కేసీఆర్ కుటుంబానికి వాడది పడకనే వాళ్ళకి అర్థమయ్యి దళిత బంధు మొదలు పెట్టిరు దళిత బంధు పెడితే ఒక్కొక్క ఇద్దరికి ఇచ్చిరు తక్కిన దళితులంతా రివర్స్ కొడితే ఇలా పోయి ఫామ్ హౌస్ లోకెళ్ళి ఇవ్వకుండా కాబట్టి దళిత ఒక అసెంబ్లీకి పాసం చేస్తే జీర్ణించుకోలేక ఇవాళ కేసీఆర్ ఫామ్ హౌస్ లోకి వస్తలేడు ఇవాళ ఉన్న కేటీఆర్ ఏం మాట్లాడుతుండే అర్థం కాదు ఆ జగదీష్ రెడ్డి ఏం మాట్లాడుతుండే అర్థం హరీష్ రావును అయితే ఇంకా కేసీరు నేను చెప్పేది ఏంటంటే దమ్ముంటే ధైర్యం ఉంటే ప్రజలు ఊర్లలో పోతే ఎమ్మెల్యేలను కార్యకర్తలను కొడతారు దమ్మున్న మోగడు చిట్ కేసిన కేటీఆర్ ను హరీష్ రావును అడుగుతున్నాం ఎవ్వరు కాదు మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే మరి ప్రజలు కొట్టే ముందట మొన్ననే ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయినాయి